Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. సో రెండు దూడలు మా చెల్లి తెచ్చిందనేసి నిన్న చెప్పాను కదా, అవి రెండు దూడలు ఇవేనండి. వాళ్ళు ఏంటంటే తెలిసిన అంకుల వాళ్ళు అనమాట. ఆ అమ్మ వాళ్ళు పనులకి వెళ్తూ ఉంటారు వాళ్ళ దగ్గరికి. సో అయితే మా చెల్లి కూడా వెళ్ళేదనమాట వాళ్ళ దగ్గరికి పనికి. సో అడిగేసరికి ఇచ్చారంట, రెండు ఇచ్చారు. ఒకటేమో అంటే రెండు అంటే ఫ్రీగానే ఇచ్చారు. మనము మేపాలి, మేపి అవి ఎదకొచ్చాక ఒకటి వాళ్ళకి, ఒకటి మనకన్నమాట. సో ఇది వచ్చేసి మా చెల్లికి పెరిగాక, అది వచ్చేసి ఆంటీ వాళ్ళకనమాట. సో వాళ్ళ కాడ చాలా గేదెలు ఉంటాయన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా దూడల్ని మంచిగా పెంచి అలా ఇస్తారనమాట. మా ఊళ్ళో అలాగా ఇద్దరికి ఇచ్చారు. మా ఇంటి ఎదురు ఒక ఇల్లు ఉంటుంది, బాబాయ్ వాళ్ళు అవుతారు, వాళ్ళకి ఇచ్చారు రెండు. అండ్ మా ఊరు స్టార్టింగ్ వాళ్ళకి ఇచ్చారనమాట. వాళ్ళకి వాళ్ళు మూడు పట్టుకొని వచ్చారు. మూడు పట్టుకొని వచ్చి పెంచారు, బాగానే పెంచారు. అవి ఎదకొచ్చాయి, మంచిగా అవి మంచిగా కట్టాయి అన్నమాట, సూడితో ఉన్నాయి. సో ఏం చేశారంటే మూడు కదా, ఒకటి వాళ్ళకి ఇచ్చేసారనమాట. అంటే ఎక్కడి నుండి తెచ్చారో వాళ్ళకి ఇచ్చేసారు. రెండు వీళ్ళు ఉంచుకున్నారు. వాళ్ళు మూడు తోలుకొని వచ్చారు, రెండు ఉంచుకున్నారు, ఒకటి వాళ్ళకి ఇచ్చేసారనమాట. ఎందుకంటే ఫ్రీగా ఇచ్చారు కదా. మామూలుగా ఒక దూడని తీసుకోవాలంటే two two thousand three thousand అలా అవుతుంది. మా తమ్ముడు వాళ్ళు ఇంతకు ముందు ఒకటి తీసుకున్నారు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నారనమాట. కావండి అక్కడ కనిపిస్తుంది పెద్ద దూడ, సో అది వాళ్ళదనమాట. అలాగా తీసుకొచ్చారు. అయితే అవి ఎదకొచ్చి మంచిగా సూడి కట్టి మంచిగా ఉన్నప్పుడు వాళ్ళకి వాళ్ళది వాళ్ళకి తోలిచ్చారు, వీళ్ళు రెండు ఉంచుకున్నారు. సో రీసెంట్గానే దగ్గర దగ్గర వన్ వీకే అవుతుంది. సో మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి గేదెలు తెచ్చినప్పుడు టూ డేస్ అనమాట. ఇప్పటికి వన్ వీక్ అవుతుంది అనమాట. అంటే టూ డేస్ అంటే ఫోర్ డేస్, అంటే అది ఈయన వన్ వీక్ అవుతుంది. వాళ్ళ దగ్గర మేము తెచ్చి ఫోర్ డేస్ ఏమో అవుతుంది అనమాట. అదేం చేశారంటే వాళ్ళకి ఏదైనా వాళ్ళకి తోలిచ్చారు, వీళ్ళు రెండు ఉంచుకున్నారు కదా. అది మొన్న ఈనిందంట. ఈనేసరికి మరి ఏమేం చేశారో ఏమో తెలియదు, తెలియదు నాకైతే. ఆంటీ చెప్పడం వరకు అయితే ఏం చెప్పారంటే సూడి కట్టి డెలివరీ అయిన తర్వాత వెంటనే, యాక్చువల్గా అయితే డెలివరీ అయిన వెంటనే వాటికి ఫుల్ గడ్డి, కుర్తి, దాన ఇవేమి ఇవ్వకూడదు. సో వాళ్ళు ఏం చేశారంటే ఆ రోజు మేపకొచ్చారు, అది ఈనడం బాగా ఇబ్బంది అయిపోయిందంట.
అలా కష్టం, చాలా కష్టంతో మంచిగా అయితే ఈనింది. ఈనితే వీళ్ళు ఏం చేశారంటే ఫుల్ what water కు అంటే కుడితి పచ్చిగడ్డి ఫుల్గా పెట్టేశారంట. మరి ఏమైందో ఏమో చనిపోయింది గేదె, చనిపోయింది. నాకు ఆంటీ చెప్తా ఉంటే చాలా అంటే చాలా బాధ అనిపించింది అనమాట. దెబ్బకి నాకు కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. అసలు చాలా బాధ అనిపించింది. దూడ గేదె చనిపోయింది, దూడ కూడా నడవలేకపోయిందంట. వాళ్ళు తీసుకెళ్ళ తీసుకెళ్ళిపోయారు అంటే వాళ్ళ దూడని. సో ఇంజెక్షన్స్ పెట్టించారు, టూ డేస్ ఇంజెక్షన్ పెట్టిస్తూ కొంచెం మేము వెళ్ళిన రోజు అంటే మేము సండే లాస్ట్ సండే మొన్న సండే వెళ్ళాము, ఆ రోజు చూపించారనమాట ఈ దూడ అదే అనేసి. గేదె అయితే చనిపోయింది, దూడ అయితే ఉంది, దానికి పాలు పడుతున్నారు. సో ప్రజెంట్గా అయితే బాగానే ఉంది, మంచిగానే ఉందన్నమాట. కొంచెం నడుస్తుంది. వాళ్ళు ఇక్కడ నుండి మా ఊరు వాళ్ళ దగ్గర నుండి తీసుకెళ్ళినప్పుడు అది నడవలేక ఉందన్నమాట. సో వెనక కాళ్ళు అనేవి రాలేదంట. సో మంచిగా ఇంజెక్షన్ పెట్టించేసరికి కొంచెం ఇప్పుడు బెటర్ నడుస్తుంది. సో ఆ గేదెని వాళ్ళు అలా చేయడం వల్ల ఈ మా చెల్లికి గేదెలు ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తలు. మేము కూడా ఒక గేదెని తీసుకుని వచ్చాం కదా పెద్దదాన్ని ఈనిందని. సో మాకైతే ఎన్ని జాగ్రత్తలు చెప్పారు అసలు. అంటే మేము బాగానే చూసుకుంటాం గేదెల విషయంలో అయితే, కాంప్రమైజ్ అయితే అవ్వము. మేము ఏం మేము ఎలా మంచిగా హెల్తీగా తింటున్నామో వాటికి కూడా గడ్డి కానీ ఏది కానీ పెట్టడానికైతే సో మేమైతే బ్యాక్ బ్యాక్ వెళ్ళమన్నమాట, వెనక్కి వెళ్ళం. సో మాతో సమానంగా వాటిని కూడా చూస్తాం. సో వాళ్ళు చూసే విధానాన్ని బట్టి అయితే వామ్మో ఇలా కూడా ఉంటారా అనేసి అనిపించింది అనమాట నాకైతే. సో వాళ్ళు గేదెల్ని ఎప్పుడు పడితే అప్పుడు వేరే వాళ్ళకి ఇవ్వరంట, జున్ను పాలు కూడా వేరే వాళ్ళకి ఇవ్వరంట. సో మేము అలా కాదు, మా రిలేటివ్స్కి ఎవరికైనా ఇక ఇచ్చేస్తాం జున్ను పాలు. మేమేం ఇచ్చేస్తాం అనమాట, మేము మాతో పాటు వాళ్ళు కూడా తింటారు కదా అనేసి. కానీ వాళ్ళు అలా ఇవ్వరంట బయటికి, అసలు జున్ను పాలు అనేదే బయటికి ఇవ్వరంట వాళ్ళు, రెడ్డీస్ ఆంటీ వాళ్ళు. సో అలా ఇవ్వరంట. చాలా జున్ను పాలు వన్ ఒక్క వారంలోనే నాలుగు గేదెలు ఈనాయంట. సో జున్ను పాలు ఎక్కువైపోయి వాళ్ళు ఏం చేశారంటే కుడితిలో పోసేసారంట. సో అలాగా మా చెల్లిలాగా రెండు దూడలు అయితే పట్టుకొని వచ్చేసింది అనమాట. సో ఒకటి తనకి, ఒకటేమో వాళ్ళకనమాట. అలాగైతే పట్టుకొని వాళ్ళు అలా ఇస్తారనమాట. ఎవరైతే మంచిగా చూసుకుంటారో, ఎవరైతే నమ్మకంగా ఉంటారో అలాంటి వాళ్ళకి వాళ్ళు ఇలాగ దూడలు అయితే ఇస్తారనమాట. సో పెంచుకొని ఒకటి వాళ్ళకి ఇచ్చేయాలి, ఒకటి మనం తెచ్చుకోవాలి, ఆ విధంగా అయితే ఇస్తారనమాట. సో అలాగే ఈ రెండు దూడలను అయితే మా చెల్లి సండే రోజు, మొన్న సండే రోజు పట్టుకుని వచ్చిందనమాట. ఓకేనా, క్లియర్. సో మిగతా ఏమన్నా డౌట్స్ ఏమన్నా ఉంటే కనుక నాకు కమెంట్ చేయండి, ఓకేనా. సో అలాగా వాళ్ళ దూడ గేదె సారీ గేదె అలా చనిపోవడం వల్ల మాకు ఎన్నో జాగ్రత్తలు, ఎన్నో ప్రికాషన్స్ అనమాట. అవన్నీ ఇచ్చి ఈ దూడల్ని పంపించారనమాట, ఆ గేదెని కూడా ఈ దూడని. సో ఆ గేదె వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను దాని గురించి కూడా. సో ప్రజెంట్ అయితే వీటి గురించి అయితే మీకు చెప్తున్నాను అనమాట. సో ఇవి ఇక పెరిగితే ఎదక్కొచ్చేదాకా పెంచి వాళ్ళకొకటి మేము ఒకటి తీసుకోవాలన్నమాట. సో వీటిని మనీ పెట్టి అయితే కొనుక్క రాలేదండి, వాళ్ళు మాకు ఫ్రీగానే ఇచ్చారనమాట. ఫ్రీగా అనేసి అంటే మనం ఒకటి ఒకదాన్ని పెంచి ఆల్రెడీ వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి సో మనీ అయితే ఏం తీసుకోలేదన్నమాట. సో క్లియర్, నేను చెప్పింది మీకు క్లియర్ అయింది అనేసి అనేసి అనుకుంటున్నాను. వాళ్ళు గేదెను ఆ విధంగా చేశారు కాబట్టి అన్ని జాగ్రత్తలు చెప్పి అన్నీ చెప్పి మనకి రెండు దూడలు అనేవి ఇచ్చారనమాట. సో ఓకేనా, సో మీకు మొత్తం క్లియర్ అయింది అనేసి అయితే నేను అనుకుంటున్నాను. సో మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి, మీ మీ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను అనమాట. ఓకేనా మరి. సో బాయ్ మరి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.